హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bapatla Ruchulu. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో మటన్ కర్రీని చూద్దామండి. మంచి గ్రేవీతోటి ముక్క సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది కర్రీ. మేము ఇప్పుడు మటన్ తెచ్చుకున్న ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటామండి. ఆ టేస్ట్ అయితే మర్చిపోరు, చాలా బాగుంటుంది. ముక్క కూడా బాగా ఉడికి సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇది ముదురుదైతే కాదు, లేత కూరే ఇది. దీని మొత్తాన్ని కుక్కర్లో వేసేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం వాటర్ వేసుకోండి. ఎక్కువైతే వేయొద్దు వాటరు. మొత్తాన్ని కలిపేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అదే ముదురుదైతే మాత్రం ఒక 5 విజిల్స్ రానివ్వండి. దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 2 టమాటాలు, ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోండి. పచ్చి కొబ్బరి వేస్తున్నాను, మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్స్ ఉండేలాగా చూసుకోండి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు. 2 యాలకులు, 4 లవంగాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 1 స్పూన్ మిరియాలు. ఈ మొత్తాన్ని మెత్తటి పేస్ట్ లాగా, కొంచెం వాటర్ కావాలంటే వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ ఒకటి పెట్టేసుకొని 3 or 4 spoons oil వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక స్పూను ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా మొత్తాన్ని వేసేసుకోండి. ఈ మసాలా పేస్ట్ అన్నీ మనం పచ్చివే వేసాం కాబట్టి కొంచెం ఆయిల్లో దీన్ని ఫ్రై చేసుకోండి ఒక 2 మినిట్స్ వరకు. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ ఆయిల్ పైకి తేరే వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకోండి. బాగా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, బాగా ఫ్రై అయ్యింది. ఇలా ఫ్రై అయితేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి మొత్తాన్ని కలిపేసేసుకొని కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని, నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నానండి. ఒక స్పూను ధనియా పౌడర్, ఇంకొక స్పూన్ సాల్ట్ కూడా వేసి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. తర్వాత ఉడకబెట్టుకున్న ఈ మటన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వాటర్తో సహా మొత్తాన్ని ఈ మసాలాలో వేసేసుకోండి. ఉడకబెట్టిన వాటర్ అయితే మొత్తం వేయలేదు, కొంచెం తీసి పక్కన పెట్టానండి, చూసుకొని వేసుకోవచ్చు. మొత్తాన్ని కలుపుకొని ఇప్పుడు గ్రేవీ థిక్గా ఉంది కదా, ఇప్పుడు ఆ మిగతా వాటర్ కూడా మొత్తాన్ని వేసేసుకోండి.
ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే ఏం పట్టవండి. ఈ మటన్ ఉడికిన వాటర్ ఉంటేనే అది సరిపోతుంది వీటిల్లోకి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ గ్రేవీ బాగా దగ్గర పడి ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఉడికించుకోండి. బాగా దగ్గర పడిపోయింది కదా గ్రేవీ, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. బాగా గ్రేవీ కూడా బాగా చిక్కగా అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుంది. ఎప్పుడన్నా మటన్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే మర్చిపోరు, అంత బాగుంటుంది. ఇది బిర్యానీలోకి, రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది కాంబినేషను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.